Welcome to Divya Sri kitchen. అసలు మీరు ఈ స్వీట్కి ఏ పేరైనా పెట్టుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది వారం రోజులకు పైగా నిలువ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారు అనుకోండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక స్పూన్ తిన్నారంటే అసలు దీని టేస్ట్కి మీరు ఆపుకోలేక తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. అండ్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా తక్కువ, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. జస్ట్ రెండు అంటే రెండు పదార్థాలతోటి మంచి కలాకండ్ తయారు చేసుకోవచ్చు, పాలు లేకుండా. అది కూడా నేనైతే ఇక్కడ ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నా. అసలు ఇందులో పాలు వాడాల్సిన పనే లేదనమాట. ఇట్లా నెయ్యి మంచిగా కరిగిపోయిన తర్వాత ఒక పావు కప్పు ఉప్మా రవ్వ, అది కూడా మన గోధుమ నూకు ఉంటుంది కదా అదనమాట. అండ్ ఇందులో కూడా కొన్ని సైజెస్ అంటే పెద్ద పెద్ద నూకని సన్న నూకని ఉంటుంది కదా, ఇట్లా మీడియం సైజు ఉన్న నూకని మంచిగా మీ వీడియోలో కనిపిస్తున్నట్టుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇట్లా వేయిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి హాఫ్ కప్ వేసుకోండి. దీన్ని కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయి మనకి కొబ్బరి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల నీళ్ళు పోసుకోండి. ఇక్కడ కొలత కూడా మస్ట్ అండ్ should అనుకోండి. మనకి పొడి పొడిగా స్వీట్ రావాలి అనుకుంటే యాజ్ టీజ్గా ఈ కొలతలు పాటిస్తే మీకు స్వీట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేను రెండు గ్లాసుల నీళ్ళు పోసిన తర్వాత మొత్తం ఉడికిపోయిన తర్వాత మనకి రవ్వ అండ్ కొబ్బరి ఇలా తయారవుతుందనమాట. చక్కగా ఈ దీని లోపల ఎక్కడా పలుకు లేకుండా మొత్తం ఉడికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనము స్వీట్ యాడ్ చేసుకోవాలి. అంతకంటే ముందే యాడ్ చేసుకుంటే ఉడకడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. నేను ఇక్కడ అరకప్పు బెల్లాన్ని వాడుతున్నాను. స్వీట్ అయితే కొంచెం బ్యాలెన్స్గా ఉంటుంది అనమాట. మీకు కొంచెం ఎక్కువగా తీపి తినాలి అనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి, లేదంటే రెండు టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇక్కడ మనము ఈ స్వీట్లో పర్టికులర్గా మనం యాలకుల పొడి వేయాల్సిన పని లేదండి. అది వెయ్యకుండా ఉంటేనే ఈ ఫ్లేవర్ మనకు మంచిగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. యాక్చువల్గా ఏ స్వీట్ అయినా కూడా ఇలాచీ పౌడర్ వేస్తేనే ఇంకా బాగుంటుంది అంటారు కదా, ఇందులో వెయ్యకున్నా కూడా మనకి ఆ టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి మస్ట్ అండ్ షుడ్గా. అండ్ ఇవి అవైలబుల్గా ప్రతి ఇంట్లో ఉంటాయి. కొబ్బరి చిప్ప కానివ్వండి, మన ఉప్మా రవ్వ కానివ్వండి, బెల్లము, ఇవి నార్మల్గా ఉండే ప్రతి ఇంట్లో ఉండే పదార్థాలే. ఇట్లాగా ఇందులో చెమ్మ మొత్తం పోయి పొడి పొడిలా ఆడుతూ ఉడికే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది మాత్రం మనకి వారం రోజులు నిలువ ఉంటుంది అనమాట. ఒక్క స్పూన్ తిన్నారనుకోండి అసలు ఈ టేస్ట్ చెప్పడానికి కుదరదు, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే దీనికి నా స్టైల్లో పాలు లేని కలాకండ్ అని పేరు పెట్టాను అనమాట. అండ్ మీరు ట్రై చేసి మీరేం పేరు పెడతారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.